ఎక్కడో నల్లమల మారుమూల ప్రాంతంలో ఉండే ఒక చిన్న గ్రామం నుంచి ఒక రైతు బిడ్డగా బయలుదేరి ఈ రోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇక్కడ నిలబడ్డానంటే ఈ పాలమూరు గడ్డ ఆదరించి ఆశీర్వదించి telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది.
70 ఏళ్ల కల నెరవేర్చుతున్న Revanth Sarkar 7 దశాబ్దాల కొడంగల్ నియోజకవర్గ ప్రజల కలను నెరవేర్చడం ద్వారా నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో నడిపిస్తోంది రేవంత్ ప్రజా ప్రభుత్వం.
గతాన్ని తరమటానికి పోతా.
7 దశాబ్దాలుగా అంతంత మాత్రంగానే అభివృద్ధి జరిగిన కొడంగల్ నియోజకవర్గానికి మహర్దశ తీసుకొచ్చారు CM Revanth reddy. తన సొంత నియోజకవర్గానికి వరాల జల్లు కురిపించారు. రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొడంగల్ అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. వందల కోట్ల నిధులు కేటాయించారు. సంక్షేమ పథకాల అమలుతో పాటు నియోజకవర్గంలో రహదారుల నిర్మాణం, ప్రభుత్వ పథకాల అమలుకు ప్రాధాన్యమిచ్చిన సీఎం తాజాగా 130 కోట్ల పనులకు శంకుస్థాపన చేశారు.
పొట్ట చేత పట్టుకొని చదువుకోవడానికి మేం వెళ్ళడమైంది. రాష్ట్రం నలుమూలల నుంచి చదువుకోవాలంటే ఎవరైనా నా కొడంగల్కు రావాలి, ఈ కొడంగల్ చదువుకోవాలి.
నియోజకవర్గంలో 28 అంగన్వాడీ భవనాలకు, 23 స్కూల్ గదుల నిర్మాణానికి, 10 పంచాయతీ భవనాలతో పాటు బంజారా భవన్ కాంపౌండ్ వాల్, నీటి సరఫరా, విద్యుదీకరణ తదితర పనులకు భారీగా నిధులు కేటాయించారు. విద్యార్థుల మధ్యాహ్న భోజన తయారీకి సెంట్రలైజ్డ్ కమ్యూనిటీ కిచెన్ నిర్మాణాన్ని ప్రారంభించారు CM Revanth reddy. ఇక లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్తో పాటు దూద్యాల మండలంలో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ కి శంకుస్థాపన చేశారు. తద్వారా ఢిల్లీకి నోయిడా స్థాయిలో telangana కు కొడంగల్ అనేలా తీర్చిదిద్దుతామని, నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్ గా మార్చుతామని హామీ ఇచ్చారు సీఎం.
ఆ నోయిడా ఈ దేశానికి ఆదర్శమైన పరిశ్రమలకు వేదిక అయిందో, ఈనాడు telangana కు నోయిడాగా కొడంగల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్ది లగచర్ల పారిశ్రామిక వాడను అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చే విధంగా మా రైతులు, మా పిల్లల జీవితాలలో ఉద్యోగాలు ఇప్పించి
ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ ఏర్పాటుతో మెడికల్ కాలేజీ మొదలు స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వరకు అన్ని విద్యా సంస్థలు ఏర్పాటు కానుండడంతో కొడంగల్ దశ దిశ మారేందుకు అవకాశం ఏర్పడింది.
సరిగ్గా 16 నెలలు తిరిగే లోపల ఇది ఒక అంతర్జాతీయ స్థాయి ఎడ్యుకేషనల్ హబ్ గా దీన్ని మార్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పటికే రైల్వే లైన్ ఏర్పాటుకు కేంద్రాన్ని ఒప్పించిన Revanth Sarkar నియోజకవర్గంలో పలు కంపెనీలను కూడా ఏర్పాటు చేయనున్నారు. తద్వారా గత 70 ఏళ్లలో సాధ్యం కాని అభివృద్ధి 2 ఏళ్లలోనే చేసి చూపించబోతోంది Revanth Sarkar. అదే సమయంలో తమను ఆశీర్వదించి 3 సార్లు అసెంబ్లీకి పంపడంతో పాటు సీఎం అయ్యే అవకాశం ఇచ్చినందుకు నియోజకవర్గ రుణం తీర్చుకుంటున్నారు CM Revanth reddy.